నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నగర ప్రజలు ఎవరైతే ఉన్నారో, కడప జిల్లా ప్రజలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇటీవల కాలంలో మనం చూసుకుంటే వేసవి కాలం వచ్చేసింది. చాలామందికి ముఖ్యంగా కడప నగరానికి సంబంధించి నీళ్ళైతే రావడం లేదు. రాత్రి పగళ్ళు మనం చూసుకుంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళైతే మేలుకొని మరీ నీళ్ళైతే పడుతూ ఉన్నారు. వాళ్ళకు మగవాళ్ళు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కడప నగరంలో దొంగల బెడత ఎక్కువైపోయిందనమాట. తాజాగా నిన్న రాత్రి చూసుకుంటే మా ఇంటి దగ్గరికే ఒక వ్యక్తి అయితే రావడం జరిగింది. వచ్చి గేట్లకు మేము బీగం వేసి ఉంటే 11:30 అవుతూ ఉంది టైము. చూడండి, స్క్రీన్ మీద మీకు వీడియో కూడా కనపడుతూ ఉంది. గేట్లు అయితే ఊపుతూ ఉన్నాడు. అలాగే అతన్ని అయితే మేము పక్కింటి ఆమె ఫోన్ చేసింది అనమాట, మీ ఇంటికాడ ఎవరో ఒక మనిషి నిలబడి ఇలా గేట్లు ఊపుతూ ఉన్నాడని చెప్పేసి. అలాగే మేమంతా వెళ్ళి బయటికి వెళ్ళి చూసినప్పుడు అతనైతే ఫుల్లుగా తాగి ఉన్నాడు. ఎందుకు ఈ టైంలో వచ్చి నువ్వు గేట్లు ఊపుతున్నావంటే అన్నం కోసం వచ్చానని చెబుతూ ఉన్నాడు. అలాగే ఎవరైనా మామూలుగా అనుకుంటే అయ్యో పాపం అన్నం కోసం వచ్చాడని చెప్పి అనుకోవచ్చు, కానీ తాగేదానికి ఉన్న డబ్బు ఏదైతే ఉందో అన్నం తినేదానికి ఎందుకు లేదు. అన్నా క్యాంటీన్కి పోయినా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 5 రూపాయలకైతే అన్నం పెడుతూ ఉన్నారు. కాబట్టి కడప నగర ప్రజలు ఎవరైతే ఉన్నారో, కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో చాలా మంది మన భారతీయులు కూడా ఉన్నారు. మీరు కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉంటే మీ భార్యలు కానీ తల్లిదండ్రులు కానీ భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇండియాలో ఉంటూ ఉన్నారో, దయచేసి రాత్రి పూట మాత్రం తలుపులు తీయొద్దని చెప్పండి. నీళ్ల కోసమైనా సరే కానీ ఎవరి సహాయమైనా తీసుకొని అయితే బయటికి రండి. ఎందుకంటే ఇటీవల దొంగలు ఎక్కువైపోతూ ఉన్నారు. అలాగే ఇటీవల కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మందు క్వార్టర్ మనం చూసుకుంటే 100 రూపాయలకు తగ్గించడం జరిగింది. ఆ తర్వాత కూడా మందు తాగే వారి సంఖ్య ఎక్కువగా పడిపోయి వీధుల మీద పడి ఇలా భయాందోళనకైతే గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. పోలీస్ శాఖ వారు రాత్రిపూట పెట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు పెట్రోలింగ్ చేస్తూ ఉన్నా కానీ ఇటువంటి వాళ్ళైతే తాగి ఇళ్ల మీద అయితే పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు అయితే భయాందోళనలకు గురవుతూ ఉన్నారు. కాబట్టి కడప నగర ప్రజలు ఎవరైతే ఉన్నారో రాత్రిపూట నీళ్ల కోసం మేలుకునేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.